ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు serial new ప్రోమో review చూసేద్దాం. భాగ్యం వాళ్ళు బండి మీద వెళ్తూ ఉంటారు. భాగ్యం, భాగ్యం వాళ్ళ హస్బెండ్ వాళ్ళిద్దరిని ప్రేమ అండ్ నర్మద వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు వాళ్ళ ఇల్లు తెలుసుకోవడానికని. వాళ్ళ మీద అనుమానంతో అలా ఫాలో అవుతూ వెళ్తుండగా మధ్యలో భాగ్యం వాళ్ళ బండి వేరే బండికి తాకుతుంది. దాంతో వాళ్ళ బండి అక్కడనే ఆపి వాళ్ళతో గొడవ పడుతూ ఉంటారు. అంతలో బండి అద్దంలో నుంచి భాగ్యం గమనిస్తూ ఉంటుంది. భాగ్యం బండి అద్దంలో నుంచి చూసింది ప్రేమ నర్మద వాళ్ళు వాళ్ళని ఫాలో అవుతున్నారని. వెంటనే ఆ విషయం వాళ్ళ ఆయనతో చెప్తుంది, ప్రేమ నర్మద మనల్ని ఫాలో అవుతున్నారు, ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోదామని. తొందరగా బండి ఎక్కి బండి తీసి నా భాగ్యం వాళ్ళు వెళ్తూ ఉంటారు. వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు నర్మదా ప్రేమ. ఒక దగ్గరికి వెళ్ళి బండి పక్కన పడేసి భాగ్యం భాగ్యం వాళ్ళ హస్బెండ్ పారిపోతూ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళని పట్టుకోవడానికని నర్మదా ప్రేమ ఎన్నో పాటలు పడుతున్నారు. ఇది ఈరోజు ప్రోమో. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.